వారణాసి పుణ్యక్షేత్రంలో ఉన్న gyanvapi మసీదు బేస్మెంట్ ప్రాంతంలో శివుడికి పూజలు చేసుకోవచ్చని వారణాసి కోర్టు సంచలన తీర్పిచ్చింది. ఇటీవలే gyanvapi ప్రాంగణంలో సర్వే నిర్వహించిన ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా ప్రస్తుతం gyanvapi మసీదు ఉన్న ప్రాంతంలో గతంలో ఒక భారీ హిందూ దేవాలయం ఉండేదని, దాన్ని కూల్చి వాటి శిథిలాలతో మసీదు నిర్మించారని నివేదికను వెలువరించింది. ఇది జరిగిన కొన్ని రోజులకే తాజాగా gyanvapi మసీదు ప్రాంగణంలో హిందువులు పూజలు చేసుకునేందుకు కోర్టు అనుమతులు ఇవ్వడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఆ ఆదేశాలపై హిందూ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. ప్రపంచ ప్రఖ్యాత కాశీ విశ్వనాథ ఆలయ నిర్వహణ బాధ్యతలు చూస్తున్న కాశీ విశ్వనాథ్ ట్రస్టుకు ఈ పూజల బాధ్యతలు అప్పగించింది. సోమనాథ్ వ్యాస్ కుటుంబం పదిహేను వందల యాభై ఒకటి నుంచి అర్చక సేవలో కొనసాగుతోంది. పిటిషనర్ శైలేంద్ర తాత పూజారి సోమనాథ్ వ్యాస్ గతంలో ఈ సెల్లార్లోనే పంతొమ్మిది వందల తొంభై మూడు డిసెంబర్ దాకా పూజలు చేశారు. ఆ క్రమంలోనే ఇక్కడ పూజలు చేసుకునే హక్కులు తమకు దక్కుతాయంటూ ఆయన కోర్టును ఆశ్రయించారు. మసీదులో చిన్న కొలను వజుఖానా ముందున్న నంది విగ్రహం వద్ద బారికేడ్లను తొలగించాలని, పూజలకు మార్గం సుగమం చేయాలని జడ్జి ఆదేశించారు. కోర్టు ఆదేశాలతో తెల్లవారుజామునే జ్ఞానవాపికి చేరుకున్న పూజారులు, భక్తులు శివయ్యకు పూజలు ప్రారంభించారు. వారణాసిలోని gyanvapi దగ్గర ఓ పండగ వాతావరణం నెలకొంది.